వార్తలను వివరాలు. స్థానిక ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోమవారం పుంగనూరు పట్టణానికి రావడం జరిగింది. పట్టణంలోని కుమ్మర వీధిలో సమావేశం నిర్వహించారు. కుమ్మర వీధి, మొహద్దీన్ నాయక్ వీధి, టప్పా హాజీ వీధులకు సంబంధించి కాజా బక్షు అస్లాం మురాది ఆధ్వర్యంలో Imtiaz Gouspir Muradi welfare trust committee సభ్యులు కాదర్ బాషా, సాదిక్ చాంద్ బాషా, నూర్షావలి బాబా దర్గా కమిటీ మాజీ సభ్యులు అల్తాఫ్, నిజాం బావాజీ, మౌలా, రసూల్, మస్తాన్ వీరితో పాటు నలభై ఐదు మంది వైఎస్ఆర్సీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు.
మదీనా మసీద్ కమిటీ సభ్యులు మరియు మన మురాదియా వెల్ఫేర్ ట్రస్ట్ సభ్యులు మరియు మదీనా మసీద్ నౌజవాన్ కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, మన మోదీ నాయక్ స్ట్రీట్, టప్పా హాజీ స్ట్రీట్, కుమార్ స్ట్రీట్ ఈ మూడు స్ట్రీట్ నుంచి ఈరోజు మన పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి సమక్షంలో చేరుతున్నారు. ఎనిమిది పది రెండు వార్డు వాళ్ళు ఈరోజు చేరుతున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాము.
మిత్రులందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా పెద్ద ఎత్తున కుమ్మరి వీధిలో ఎప్పుడూ కూడా మేము మెజారిటీ సాధించలేకపోయాం. మరి ఇప్పుడు మీ అందరి ఉత్సాహం చూస్తా ఉంటే తప్పకుండా పట్టణంలో కుమ్మరి వీధి కూడా అన్ని వీధులకు తులతూగే విధంగా మెజారిటీ వస్తుందని చెప్పి చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీ ఆకాంక్షలకు తగినట్లు నేను శాసనసభ్యుడిగా కానీ, లేదా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా నేను ఒకవేళ మంత్రిగా ఉంటే మంత్రిగా కానీ మీ ఆకాంక్షలకు తగినట్లు పనిచేస్తాను. తప్పనిసరిగా మీ అందరి మన్ననలు పొందేదానికి నేను కృషి చేస్తాను. అందరూ కూడా నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పి నేను పదే పదే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరు నాకు ఆహ్వానం పలికి అందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా సంతోషంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది నాకు మీరు ఎక్కువ బాధ్యతనిచ్చినట్లయింది. మా నా బాధ్యతని నేను నెరవేరుస్తానని చెప్పి ప్రతి ఒక్క సోదరుడికి నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వాన్ని మరింత బలపరిచి ఆయన్ను అత్యంత మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు.
గౌరవులైన మా పెద్దిరెడ్డి అన్నగారికి మా నౌజవాన్ కమిటీ ఎనిమిదో వార్డు, పదో వార్డు మరియు మదీనా మసీద్ మరియు మురాదియా వెల్ఫేర్ ట్రస్ట్ నూషావలి దర్గా తరపు నుంచి నౌజవాన్ కమిటీ వారు అందరూ అందరూ మన వైయస్సార్ కాంగ్రెస్ లో చేరడమైనది. మన వైఎస్ వైయస్సార్ కాంగ్రెస్ చేరడం మన అన్నగారికి రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో మేము సాయశక్తులా కృషి చేసి గెలిపించి తీరుతామని మనం హామీ ఇస్తున్నాము. మన.
మనకు తెలుసు, గత పదహైదు సంవత్సరాలుగా మేము ఆ ట్రాన్స్ఫార్మర్ పెద్ద దర్గా దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ తీయాలని ప్రయత్నాలు చేస్తున్నాము. ఎన్నో ప్రయత్నాలు విఫలం అయిపోయినాయి. కానీ మన ఎమ్మెల్యే అనుకోకుండా మనకి పుంగనూరుకి పెద్ద ఆయన మంచి పేరుంది. ఆ పేరుతో మన బాధ, మన ఇబ్బంది తెలుసుకొని అన్నగారు రెండు రోజుల్లో మా సమస్య తీర్చినారు. దానికి మేమంతా చాలా రుణపడి ఉంటాము. మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అనంతరం మొహద్దీన్ నాయక్ వీధిలో పర్యటించారు. పలువురు ఎమ్మెల్యేను ఆత్మీయంగా పలకరించారు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలన్నారు. జగన్ హామీలను సీఎం నారా చంద్రబాబు నాయుడు కాపీ కొడుతున్నారని ఆరోపించారు.
మనం చెప్పింది రెండేళ్ళప్పుడు చెప్తే ఇప్పుడు దాకా ఉండి రెండు నెలల ఎలక్షన్ అనగా ఇప్పుడు రెండు వేలు ఇస్తా అంటున్నాడు. రైతు భరోసా రెండేళ్ళు అని చెప్పి ఇప్పుడు దాన్ని కాపీ కొట్టినాడు. ఇప్పుడు మూడోది ఏం కాపీ కొడతా ఉన్నాడు? మేము అన్ని కులాలకు బీసీలకు అంతా కార్పొరేషన్లు వేస్తున్నాము, దాన్ని ఇప్పుడు నేను వేస్తానని చెప్పి నిన్న మాట్లాడాడు రాజమండ్రిలో పోయి. ఇవన్నీ కూడా చేస్తా ఉండేదే కాకుండా తెలంగాణలో కేసీఆర్ కూడా అన్నాడు, మా ఇండస్ట్రియల్ పాలసీ కాపీ కొట్టినాము అని. వాడిని కనీసం కౌంటర్ కూడా వేయలే. నా మీద కేసు పెడితే ఒకటి పెడితే నేను నాలుగు పెడతా అని అట్లా మాట్లాడినాడు తప్పితే నేను ఇండస్ట్రియల్ పాలసీ కాపీ కొట్టలేదని కూడా చెప్పలేదు.